హలో అండి. అమెరికాలో వస్తున్న ముఖ్యమైన రాజకీయ వార్తలు ఎక్కువగా వీసాలకి, H1Bకి వీటికి సంబంధించినవన్నీ నేను మోరలెస్ ఫాలో అవుతానే ఉంటాను. ఇప్పుడు ఒకటి అలా వేళ సందు నుంచి జారిపోతుంది. అలాంటి వార్త ఒకటి నెల రోజుల క్రితం US డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ H1Bకి సంబంధించిన అమలుపరిచిన ఒక ప్రాజెక్ట్, అంటే ప్రకటించిన ఒక ప్రాజెక్ట్ ఫైర్‌వాల్ అనేది somehow I missed it. September 19th చేశారు. ఇప్పుడు మీకు అది స్క్రీన్ మీద చూపిస్తాను ఆ ప్రకటన ఏంటో. ఇది ఓకే, Telugu సేత. H1B visa దుర్వినియోగాన్ని అరికట్టి అత్యంత నైపుణ్యం కలిగిన అమెరికన్ కార్మికుల హక్కులు, జీతాలు మరియు ఉద్యోగ అవకాశాలకు భద్రత కల్పించే లక్ష్యంతో ప్రాజెక్ట్ ఫైర్‌వాల్ అనే H1B నిబంధనల అమలు కార్యక్రమాన్ని ఈ రోజు అంటే సెప్టెంబర్ 19వ తారీఖున యుఎస్ కార్మిక శాఖ ప్రకటించింది. దాని ముఖ్య ఉద్దేశమే ఉద్యోగులను నియమించేటప్పుడు యజమానులు అర్హులైన అమెరికన్లకు ప్రాధాన్యత ఇవ్వడం, H1B visa పద్ధతిని దుర్వినియోగం చేసే వారిని బాధ్యులు చేయడం. రెండోది ముఖ్యమైనది, H1B visa పద్ధతిని దుర్వినియోగం చేసే వారిని బాధ్యులు చేయడం. అసలు లేబర్ సర్టిఫికేషన్ ప్రాసెస్ ఉన్నదే, దాని ముఖ్య ఉద్దేశమే ఇది, అమెరికన్లకి ఫస్ట్ ఇవ్వాలి అనేది. So it was true 30 years ago. నేను నా గ్రీన్ కార్డ్ వచ్చినప్పుడు true, it is true now. వీళ్ళు అనేది ఏంటంటే we are going to enforce it even more అనేది. అమెరికన్ కార్మిక శాఖ మంత్రి సెక్రటరీ, సారీ మంత్రి కాదు సెక్రటరీ లోరీ షోవెజ్ డిరెమర్ ఆవిడేమంటదంటే అమెరికన్లను వెనకబడేలా చేసే పద్ధతులను అంతం చేయాలనే మా కమిట్మెంట్కి ట్రంప్ పరిపాలన కట్టుబడి ఉంటుంది. ఆర్థికంగా పైకొస్తున్నాము, ఇట్లాంటి టైంలో ఇలాంటి అబ్యూజులను మేము తట్టుకోము, I mean సహించము అంటోంది. ప్రాజెక్ట్ ఫైర్వాల్ను ప్రారంభించడం ద్వారా ఏ యజమాని కూడా మన శ్రామిక శక్తి ఖర్చుతో H1B వీసాలను దుర్వినియోగం చేయకుండా చూస్తాం. Good, if you can do that, I have no problem with that at all. మోసం చేయటం, దుర్వినియోగం చేయటం అరికడతాము అని చెప్తుంది. So anyway, okay, fair enough, good policy కదా. చూద్దాం ఏం చేస్తున్నారు, ఆ నెపంతో ఏం చేస్తున్నారు అన్నది చూపించడం కోసమే ఈ వీడియో. సో కాంటెంట్ ఇంప్రూవ్ చేయాలన్న ఉద్దేశంతో రకరకాల ప్రయోగాలు చేస్తున్నానండి. అందులో ఒక పవర్ పాయింట్ స్లైడ్స్ లాగా పెట్టాను, కొంచెం నా థాట్స్ కూడా ఆర్గనైజింగ్గా వస్తాయని. సో ఈ పవర్ పాయింట్ స్లైడ్ షోలో సో ప్రాజెక్ట్ ఫైర్వాల్ గోల ఏంటి అనే దాని గురించి మీకు ఏం తెలియాలి about this policy called Project Firewall by the US Department of Labor. ఇది H1B అబ్యూజ్ని నిరోధించే నెపంతో చేస్తున్న దాని గురించి మీకు ఏం తెలియాలి అనేది. సో నా ముఖం చూడటం అంత ఇంపార్టెంట్ కాదు, అందుకని ప్రజెంటేషన్ మ్యాక్సిమైజ్ చేస్తాను. ఓకే, ఇక్కడ ఏంటంటే కంప్లైంట్ కాదు, దూకుడుగా తనిఖీలు చేస్తారు. అంటే ఇంతకుముందు ఏదన్నా అబ్యూజ్ ఉంటే ఎవరన్నా కంప్లైంట్ చేస్తే దాన్ని ఇన్వెస్టిగేట్ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రియంప్టివ్గా, అంటే ఇప్పుడు అక్కడ తప్పు జరగబోతోంది నాకు తెలుసు, నేను వెళ్ళి పరిశోధించి వాళ్ళ మీద ఇచ్చేస్తాం అంటే this can lead to more abuses by the government. ఇప్పుడు ఎవరినన్నా వాళ్ళు నచ్చలేదనుకుంటే వాళ్ళు ముందుగానే వెళ్ళేసి తనిఖీలు చేసేసి నువ్వు ఇది తప్పు చేసావు అది తప్పు చేసావు అని వాళ్ళ నెత్తి మీద బండ వేయచ్చు. సో అగైన్ వాళ్ళ లక్ష్యం ఏంటి? అమెరికన్ కార్మికుల రక్షణ, H-1B జీతాలు, ఈ అపాయింట్మెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూడటం. ప్రోయాక్టివ్ ఆడిట్స్ చేస్తారట. ప్రోయాక్టివ్ ఆడిట్స్ అనేది ఇప్పుడు ఇక్కడ లా ఎన్ఫోర్స్మెంట్ పార్లెన్స్లో ఒక వర్డ్ ఉంటుంది, రీజనబుల్ కాజ్ అనేది. మీకు కాపు మిమ్మల్ని ఆపితే దానికి ఒక రీజనబుల్ కాజ్ ఉండాలి. ఇప్పుడు మీరు స్పీడింగ్ చేస్తున్నారు అనుకోండి, అది రీజనబుల్ కాజ్, ఆపొచ్చు. సర్చ్ చేయాలనుకోండి, దానికి ఒక రీజనబుల్ కాజ్ ఉండాలి. ఏది మీ డిక్ ఇది నీ దగ్గరే ఉందనే దానికి కూడా రీజనబుల్ కాజ్ ఉండాలి. ఇది రీజనబుల్ కాజ్ అనేది. So that kind of reasonable cause మిగతా వాటికి కూడా వర్తిస్తుంది ఏదైనా ఎన్ఫోర్స్మెంట్ మెకానిజంకి. ఇప్పుడు ఒక ఫలానా కంపెనీ అబ్యూస్ చేస్తుందని ఎవరన్నా ఫిర్యాదు చేస్తే వెళ్ళి వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయడం సబబు. అలా కాదు, నాకే అనుమానం వచ్చింది నేను వెళ్ళి చేస్తున్నానని వీళ్ళు చేస్తున్నారు. That is probably illegal, I don't know exactly. అది సహకారం ఎవరెవరు ఇస్తున్నారు? Department of Justice, Equal Employment Opportunity, USCIS వాళ్ళు, వీళ్ళందరూ కలిపి చేస్తున్న ఇది అనమాట. Okay, even if it is proactive, let's give it to them. Okay, they are trying to stop abuse of H-1B. H-1B abuse అనేది చాలా జరుగుతుందని మనకు తెలుసు. ఏంటి రూల్స్? భారీ ఫైన్లు వేస్తారట. ఏంటో $51,588 ఫైన్లు. అదేంటో నాకు I have no idea how they came up with it. కంపెనీలకు 3 ఏళ్ల వరకు భారీ రిస్క్ ఉంటుంది. ఇది ఒక్కసారి బ్యాన్ చేసేస్తే ఆ కంపెనీలు 3 ఏళ్ల వరకు H1 ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసేది ఉండదు. It's not very clear ఆ కంపెనీలకు ఇంకా H1 fee ఎక్కువ బాదుతారో లేదో తెలీదు. కానీ ఇక్కడ అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, నాకు తెక్కబుట్టించిన ప్రాబ్లం ఏంటంటే, ఇది జాతి వివక్షతో అంటే రేసిజంతో కూడిన ప్రచారం, ప్రాపగాండా. ఈ రేసిజం అనే దానికి సంబంధించిన వివాదం ఈ మధ్యనే బయటకు వస్తుంది. నేను ఫాలో అయ్యే పాడ్కాస్ట్లో చాలా మంది కవర్ చేశారు. దానివల్లనే నా నోటీస్కి వచ్చింది ఇది. జాతి వివక్ష బొమ్మలు, రేసిజం ప్రస్ఫుటంగా బయటపెట్టే ఈ ప్రాపగాండా డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ వాళ్ళది. వైట్ సుప్రమసీ క్లియర్గా కనపడుతుంది వీళ్ళ దీంట్లో. వాళ్ళ పోస్టర్లు ఎలాంటి పోస్టర్లు వేశారు? 1950s type posters అనమాట. అంతా తెల్లజాల వాళ్ళది. ఎక్కువగా నా ట్రాన్స్లేషన్లో ఎక్కువగానే వచ్చింది, లేదు అందరూ తెల్లజాతి వాళ్ళే. ఇది నియంతృత్వ ప్రచారణ అంటే హిట్లర్ ప్రాపగాండాతో కంపారిజన్స్ వచ్చినాయి.
ఇలాంటి ప్రొపగాండాతో డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటే టాలెంట్ నిరోధిస్తుందా? I don't know if that is the case, but anyway, ఏమిటి ఈ రేసిస్ట్ ప్రాపగాండా అనేది చూద్దాం. ఇదిగోండి, డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ వెబ్సైట్కి వెళ్ళి మీరు చూస్తే మీరు అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఇవన్నీ కనపడతా ఉంటాయి. So there are enough sleuths, internet sleuths ఉన్నారు, అవన్నీ కలిపి కంపైలేషన్ చేసి పెట్టారు ఇవి. Here is this. Project Firewall is our commitment to ensure American workers have a fair shot at American dream. It's not going to be easy, but American dream is worth fighting for every Sunday morning. Harold Anderson, and I have no idea what the quote means there. A dream worth fighting for. Look at that family. It's 1950s, a white family, like happily sitting in church. That is the dream. That is the American dream. Restoring American dream. A white guy in a rural, based on the fall leaves, that's some kind of a New England town. It cannot be the South. South లో ఆ రకం ఆర్కిటెక్చర్, ఆ రకం ల్యాండ్స్కేప్ ఉండదు. Here is another thing, restoring the American dream through Project Firewall. A white family, American flag in the background, a hunk of a guy with square jaws and like, yeah, well, build America's future. వెనకాల పెద్ద crane. Make America skilled again. Right now, it is not. Well, that's the implication there, right? Americans first, again, crane, and then some kind of a, I mean, yeah, American flag in the back. So these are the jobs they're talking about. So here is a collage of entire set of these propaganda posters. And America first, build America's future, make America skilled again, build your homeland's future, homeland, homeland. Yeah, I heard that phrase before from 1930s. Power the golden age, America's future depends on you. Your nation needs you. Look at all these white families or a white guy, young guy, very handsome guy, dressed up, well, whatever, you can see that. So you might ask, what is the problem with this, restoring American dream through Project Firewall? Yeah, well, they had to pick some pictures. They chose this, right? Here is the comparison. This is the type of propaganda Nazis did in the 30s. Well, I don't read German, but you see anything parallel? మీరు ట్విట్టర్లోకి వెళ్ళి చెక్ చేస్తే చాలా కనపడతాయి ఇలాంటి కంపారిజన్స్. నేను అబ్జర్వ్ చేసిన మరొక విషయం చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓ సర్దుకుపో, అది వాళ్ళ దేశం. ఈ రకంగా మాట్లాడే వాళ్ళు వాళ్ళ ఒక భీరులు, డిఫీటిస్టులు, వాళ్ళది పలాయనవాదం.
అలాంటి వాళ్ళు మనలోనే చాలామంది ఉన్నారు. అలా అంతకంటే ఇంకొంచెం ఒక స్టెప్ ఎక్కువేసి అలాంటి జాత్యహంకారులకి సహకారం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా డేంజరస్ పీపుల్. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నెంబర్ 3 ఇన్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్లో హర్మీత్ ధిల్లన్. ఆవిడ ఒక కౌర్, బేసికల్గా సర్దార్ కూతురు. She like me, born in 60s, అమెరికాకి వచ్చి ఇక్కడ న్యాచురలైజ్ సిటిజన్ అయింది. And she does all kinds of racist shit as if she is a white woman. I know little bit more about that. అలాగే ఈ labour secretary Lori Chavez DeRemer, she is the one who came up with this. She's not a white woman. ఆవిడ గారు she a Hispanic. ఈవిడ గారి ఉద్దేశంలో ఈ ప్రాజెక్ట్ ఫైర్వాల్ ఏంటో ఒక 30 seconds watch this.
We're entering the third week since Chuck Schumer and the Democrats decided to obstruct the Trump administration government. Despite this lapse in funding, the Department of Labor is continuing our work on a critical initiative, Project Firewall. Ending H-1B abuse is essential to President Trump's America First agenda. That's why we're working around the clock during this shutdown to ensure that companies hire American.
చూశారు కదా, ఆవిడ్ని కర్స్ చేయాలన్న టెంప్టేషన్ ఆపుకుంటున్నాను. Chuck Schumer and the Democrats shut down. ఈ షట్ డౌన్లో కూడా మేము ప్రాజెక్ట్ ఫైర్ వాల్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఇది మా టాప్ ప్రయారిటీ అన్నారు. Yeah, your top priority to answer to your white bosses or white racist bosses. By the way, నా ఈ rhetoric, it's against a small minority of racists who have the loudest mouth in Trump administration. వాళ్ళకి వ్యతిరేకంగా. It's not against the whole population. మరొకసారి, కేవలం 17% మాత్రమే ట్రంప్కి మద్దతు ఇచ్చారు. ఆ 17%లో ఇలాంటి వాళ్ళు మరింత తక్కువ మంది. స్వార్థం కోసం చేసిన వాళ్ళలో కూడా 17% ఉన్నారు. వాళ్ళు రేసిస్టులు అని నేను అంటలా. సో అంత సిగ్నిఫికెంట్ మైనారిటీ వాళ్ళకి వ్యతిరేకంగా నేను చెప్పేది. వాళ్ళు ఈవిడకి masters, masters as in owners of the slaves. So she doing their bidding. She another self loathing woman just like Harmeet Dhillon. చివరిగా, having a brown skin is not a sin. నేను ఈ దేశ పౌరుణ్ణి. ఒక తెల్లవాడికి ఎలా ఎంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. So let's say I'm speaking for all Telugu people.
Telugu people who made America their home. ఏ స్టేజ్లో ఉన్నా కానీ, మీరు విజిటర్ వీసాలో ఉన్న, F1, H1 ఇలా ఏ రకం వీసాలో ఉన్నా కానీ, ఆర్ చివరికి నాలాగా అమెరికన్ సిటిజన్ అయినా, లేకపోతే మీ పిల్లలు ఇక్కడే పుట్టి పెరిగినా, we are all more or less brown skin. That is not a crime. మనం తెల్లవారికి దాసులం కాదు, బానిసలం అంతకంటే కాదు. ఇది ఎందుకు కొంచెం గట్టిగా చెప్తున్నాను అంటే, ఆ బానిస మనస్తత్వం మనలో చాలా మందికి ఉంది. అది విడనాడండి ప్లీజ్. నేను ఇలా ఆలోచిస్తాను, నేను ఈ దేశ పౌరుణ్ణి, నాకు ఈ పౌరసత్వం అమెరికన్ రాజ్యాంగం ప్రకారం కొన్ని అవధులు దాటితే వచ్చింది, ఎర్న్డ్ it. నేను అమెరికాకి ఒక వీసాలో వచ్చాను. ఈ రాజ్యాంగం, ఇక్కడ చట్టాలు నాకు ఒక అవకాశం ఇచ్చాయి. అవకాశం అంటే అది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేను ఇక్కడ పౌరుణ్ణి అయ్యాను. ఇక్కడ పౌరుణ్ణి అయినాడైతే అయ్యానో ఆ రాజ్యాంగం నాకు, అంటే ఇక్కడ పౌరుణ్ణి నేను అన్ని కాంట్రాక్ట్ నిబంధనల ప్రకారమే నేను పౌరుణ్ణి అయ్యాను, దేన్ని ఉల్లంఘించలేదు. ఇప్పుడు అమెరికాలో ఒక ఏదన్నా ప్రాపర్టీ కొన్నారనుకోండి, ఇల్లు కొనటమో లేకపోతే స్టోర్లో ఏదన్నా వస్తువు కొనటమో అంటే it is literally a contract, right? ఇప్పుడు ఇల్లు కొన్నప్పుడు మీరు మార్గేజ్ కంపెనీ దగ్గర నుంచి లోన్ తీసుకుంటారు, ఆ లోన్కి నెల నెలా పే చేస్తారు. అంటే మీ ఎండ్ ఆఫ్ the contract మీరు ఉల్లంఘించట్లేదు. So as long as you are not, లేకపోతే మీరే సొంత డబ్బులు ఇచ్చేసి ఇల్లు కొన్నారనుకోండి, ఆ ఇల్లు మీదే, అదే కాంట్రాక్ట్. అది మాది, మా తెల్లవాళ్ళది, మీ నీది కాదని అనలేరు కదా. Exactly the same thing. మీరు ఏ వీసాలో ఉన్నా కూడా అది ఒక కాంట్రాక్ట్ చూడండి. మీరు ఒక దయాదాక్షిణ్యాలతో ఇక్కడ ఉండలేదండి. ఎవరైనా లైక్ పౌరులైనా, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అయినా, వీసాలో ఉన్నా కానీ మీరు ఒక దయాదాక్షిణ్యాలతో ఉండలేదు. ఆ రకమైన పలాయనవాదం చాలామంది చెప్తారు, అది వాళ్ళ దేశం, ఉన్నప్పుడు అణిగి మణిగి ఉండాలి. దీని గురించి ఒకసారి చాలా తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ ఒక లైవ్ షోలో మాట్లాడాను. The same attitude here. ఒక జాత్యాహంకారి మిమ్మల్ని ఏమన్నా జాత్యాహంకారంతో మాట్లాడితే సర్దుకుపోకండి, తిరగబడండి, ఎదురు తిరగండి. So you have to do what you have to do, just do not keep quiet. I won't. The loudest voices are insignificant minority. వాళ్ళు ట్రంప్ కోటేసిన ప్రజల శాతం 16-17% మధ్యలో. మొన్న నో కింగ్స్ ర్యాలీకి వెళ్ళాను కదా, ఇనిషియల్ ఎస్టిమేట్స్ 7 మిలియన్, ఇప్పుడు వస్తున్న estimates 3 times as much, more than 20 million people attended these rallies. అది that's not insignificant. So my point is, this may very well be a minority voice, కానీ మురుగుతున్నారు. So you have to be vigilant about it. I know there is a lot of abuse in H1B. నాకు ప్రత్యేకించి పలానా పలానా వాళ్ళు చేస్తున్నారని నాకు తెలియదు కానీ, but I hear stories about H1B abuses. అంటే ఇంతకుముందు జరిగినాయి ఇక్కడ ఉన్నాయి. ఒక 2 సార్లు లైవ్ స్ట్రీమ్లో చెప్పాను. ఇక్కడ ఒక రెస్టారెంట్ పెట్టి H1B abuse చేసి కుక్స్కి వాళ్ళకి టెక్నాలజీ వాళ్ళులాగా గ్రీన్ కార్డులు అవన్నీ తెప్పించిన ఉదంతాలు నాకు తెలుసు. అలాగే జరుగుతూ ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే మన Telugu కమ్యూనిటీకి if you are doing that shit, shame on you. And I hope she really catches you. Really, I'm saying that without any hesitation. And if you are doing it, stop it. But if they are coming after you just because you are brown, fight it. అది నా సందేశం. Anyway, thank you.